జనరల్లీ స్పిన్ బౌలింగ్ లో వేరియేషన్స్ ఏముంటాయి చెప్పండి? ఆఫ్ స్పిన్ అని, లెగ్ స్పిన్ అని, దూసరా అని, గూగ్లీ అని, టాప్ స్పిన్నర్ అని, ఫ్లిప్పర్ అని. అబో విజ్ఞాన ప్రదర్శనలు వద్దు అని మీరు అనుకోవద్దు, ఊరికే ఏదో నోటికొచ్చింది చెప్పేశాను. సో ఈ మ్యాటర్ ఏంటంటే స్పిన్ బౌలింగ్ లో ఇంకొక వేరియేషన్ కూడా ఉందని కొంతమంది అప్పుడప్పుడు నిరూపిస్తుంటారు. అలాంటి వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు అనమాట. అలాంటి అరుదైన కేటగిరీలోకి వచ్చేసాడు కృనాల్ పాండ్యా. ఎందుకంటే స్పిన్ బౌలింగ్ లో బౌన్సర్ మీరు చాలా రేర్ గా చూస్తారు, కానీ కృనాల్ పాండ్యా ఆ KKR తో జరిగిన ఫస్ట్ మ్యాచ్ లో అదే చేసి చూపించాడు అనమాట. అది చేసి చూపించడం కాదు, అదొక తనలో ఒక వేరియేషన్ అని తనకి తానే చెప్పుకున్నాడు. పేస్ వేరియేషన్స్ తను కూడా ఫాస్ట్ గా వేయగలను కాబట్టి ఆ పేస్ వేరియేషన్స్ ఒకసారి ఫాస్ట్ గా వేసి, ఒకసారి నార్మల్ పేస్ లో వేసి దాని ద్వారా బ్యాటర్లు కన్ఫ్యూజ్ చేయడమే తన టెక్నిక్. కృనాల్ పాండ్యా టీ ట్వంటీస్ లో one of the greatest spinners కాకపోవచ్చు, కానీ తన స్కిల్స్ ఏంటో తన స్ట్రెంగ్స్ ఏంటో తనకు బాగా తెలుసు. వాటిని KKR తో మ్యాచ్ లో బాగా యూటిలైజ్ చేసినట్టు నాకు అనిపించింది. వెంకటేష్ అయ్యర్ హాయిగా స్పిన్నర్ బౌలింగ్ కదా అని హెల్మెట్ పెట్టుకోకుండా బ్యాటింగ్ చేస్తున్నాడు. తనని సర్ప్రైజ్ చేద్దామని hey what a sudden surprise Venky అన్నట్టు ఒక బౌన్సర్ వేసేసాడు. వెంకటేష్ అయ్యర్ డక్ అవ్వాల్సి వచ్చింది. కీపర్ జితేష్ శర్మ కూడా క్లూ లేదు, అసలు బాల్ ఎలా ఆపాడో కూడా తెలియదు, అంత ఫాస్ట్ గా వచ్చింది. నెక్స్ట్ బాల్ తన స్టాక్ బాల్ వేశాడు కృనాల్ పాండ్యా, వెంకటేష్ అయ్యర్ ని అవుట్ చేశాడు. సో ఇలాంటి వేరియేషన్స్ వల్ల కృనాల్ పాండ్యా చాలా ఎఫెక్టివ్ గా మారాడు KKR తో మ్యాచ్ లో. మూడు వికెట్లు తీసుకున్నాడు, ప్లేయర్ ఆఫ్ the match లో కూడా నిలిచాడు. So good performance by Krunal Pandya.